చూడండి, ఇక్కడ చూడండి, ఆమె చేసే పనులు ఎలా ఉన్నాయి. ద్రాక్ష తోటను కొంటూ ఉంది ఆమె. ఎలా కొనగలిగింది ఆమె? కూడబెట్టుకుందే. చాలా మంది స్త్రీలను బట్టి కుటుంబాలు సర్వనాశనమైన కుటుంబాలు ఉన్నాయి. తిన్నాము, జల్సాలు చేసాము, అందరూ వాళ్ళు అలా ఉన్నారు, వీళ్ళు ఎలా ఉన్నారని అందరినీ పోల్చి నడుచుకొని ఉన్నది ఉన్నట్టు తిని మింగి నీళ్ళలాగే వాళ్ళు చాలా మంది ఉన్నారు స్త్రీలు. ఇటువంటి వాటి వాటిని బట్టి కుటుంబాలు కుటుంబాలు నాశనమైన కుటుంబాలు ఉన్నాయి. ఎందుకు అనంటే, అయ్యో నా భర్త ఇదిగో ఈ పది రూపాయలు తెస్తున్నాడు, నా భర్తకు తోడుగా నేను కూడా ఈ పని చేద్దాం, ఇదిగో నా భర్త పది రూపాయలు ఇచ్చాడు, నేను కూడా ఈ పది రూపాయలు ఈడ పెడదాం అని చెప్పి ఎత్తి పెట్టుకొని దాన్ని సద్వినియోగం చేసుకున్న స్త్రీ అయితే ఆ కుటుంబానికి ఏది తక్కువ లేకుండా చూసుకుంటది. భర్త తెచ్చిచ్చాడు, ఆ మరుసటి రోజే అయిపో చేస్తాం. ఎవరైనా స్త్రీలు అనే వాళ్ళు నా భర్తకి ఇలా నేను కూడా సహకరిద్దామని ఆలోచన చేస్తున్నారా? కానీ భార్య మాత్రం ఏం చేస్తుందంట, పని చేస్తుంది, డబ్బులు ఎత్తి పెట్టుకుంటుంది, కూడబెట్టుకొని తన పొలమును కూడా ఆమె కొన్నది.